జీవం కలిగిన దేవుని ఎరిగిన నీవు, నువ్వు ఒక్కడివే నీ కుటుంబాన్ని ప్రభావితం చేయగలుగుతూ ఉన్నావా? నీ బంధువులను ప్రభావితం చేయగలుగుతున్నావా? నీకు వ్యతిరేకంగా నాలుగు వందల యాభై మంది ఉండండి, అంతే ఉండరు కదా. ఏలియా గారు నాలుగు వందల యాభై మందినే డీల్ చేశాడు. నీకు వ్యతిరేకంగా మహా అయితే ఇద్దరు ముగ్గురు వాదన కూర్చుంటారు. వాదించమని చెప్పటల్లా. వాళ్ళల్లో నువ్వు యథార్థత, పరిశుద్ధత కలిగి దేవుని ప్రేమను చూస్తూ దేవుని యొక్క ప్రత్యక్షతను వాళ్ళకు చూపించు, దేవుని ప్రత్యక్షతను వాళ్ళకు కనపరచు. ప్రతి క్రైస్తవుడు ప్రభావితము చేయవలసిన వాడు. ఇదిగో ఏలియా ఒక్కడే ప్రభావాన్ని తీసుకొచ్చాడు, దేవుని ప్రభావాన్ని కూడా భూమి మీదకి తీసుకొచ్చాడు. అవతల నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తలు ఉన్నప్పటికీ రోషము కలిగి దేవుని కొరకు నిలబడ్డాడు. వాళ్ళందరూ గంతులు వేశారు, అరిచారు, కేకలు వేశారు. కనీసము ఏలియా యొక్క పరిస్థితి ఏంటో తెలుసా? ఆయన పక్షమున దేవుని బిడ్డలైన ఇశ్రాయేల్ జనాంగం కూడా లేరు. ఆయన అడిగాడు, అయ్యా నా పక్షమున ఉంటారు. అంతటా ప్రజలు మౌనముగా నిలిచిపోయిరి అని వాక్యంలో రాయబడి. ఏలియా ఒక్కడే నిలబడ్డాడు, కానీ అగ్నిని కురిపించాడు. నీ కుటుంబంలో బహుశా నువ్వు ఒక్కడివే అయి ఉండొచ్చు. నీ బంధువుల మధ్య మీ ఒక్క కుటుంబమే అయి ఉండొచ్చు. ఇదిగో నీ ఆఫీస్లో నువ్వు ఒక్కడివే అయి ఉండొచ్చు. నీ వ్యాపారంలో, నీ యొక్క పనుల్లో నువ్వు ఒక్కడవే క్రైస్తవుడు అయి ఉండొచ్చు. అగ్నిని కురిపిస్తున్నావా? అనగా దేవుణ్ణి వాళ్లకు ఎత్తి చూపిస్తూ ఉన్నావా? ఒక్కని విధేయత వలన అనేక మంది నీతిమంతులుగా తీర్చబడు.